Hi friends, hello, welcome to my channel Smart Look by Sujatha. ఈ రోజు వీడియో వచ్చేసి మా బేబీకి ఇంట్లో ఉన్న గిన్నెలతోని సైకిల్ థీమ్ చేస్తున్నా. ఏదైనా కలర్ శారీ అంటే ఏదైనా డార్క్ కలర్ శారీ అయితే ఫొటోస్ కి చాలా బాగుంటుంది కదా, అందుకే నేను డార్క్ కలర్ శారీ ఒకటి వేశాను. ఇంకా మీ దగ్గర ప్లెయిన్ శారీస్ ఇంకేమైనా ఉంటే శారీసే కానీ ఇంకా ఏమైనా కలర్ఫుల్ ఏవైనా ఉన్నా వేసుకోవచ్చు. మేమైతే శారీ వేసాము. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సైకిల్ థీమ్ కోసం అనేసి టూ ప్లేట్స్ తీసుకోవాలి మనం. మీడియం సైజ్ అంటే కొంచెం పెద్ద చిన్న ఉంటే కానీ ఏ ప్లేట్స్ తీసుకున్నా కానీ రెండు సేమ్ ఉన్న ప్లేట్స్ తీసుకోవాలి. తర్వాత మన చిన్న కుక్కర్ మూత, అలాగే tea spoons, table spoons, curry spoons, rice spoons. ఇది చూసారా, ఇలాంటిది కొంచెం పెద్దది ఏదైనా ఉంటే మనకి రాడు, సైకిల్ రాడు ఉంటాయి కదా, దానికి యూజ్ అవుతుంది. ఇలా హోల్స్ ఉన్న తీసుకుంటే మీకు ప్లేట్స్ కింద నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా సైకిల్ రెడీ చేస్తారో చూడండి, చూపిస్తాను. ఇప్పుడు టూ ప్లేట్స్ మనకి చక్రాల్లాగా, సైకిల్ చక్రాలు ఉంటాయి కదా, వాటిలాగా ఇవి టూ ప్లేట్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇది మన చైన్ కోసం, సైకిల్ చైన్ ఉంటుంది కదా, చైన్ కోసం అని కుక్కర్ది రబ్బర్ తీసుకున్నాము. ఇదిగోండి ఇలా ఇలా చూడండి, సేమ్ అలానే ఉందా? ఇదిగోండి ఇలా ఈ కొంచెం గ్యాప్ చూసారా. ఇప్పుడు పైన ఇది ఉంది కదా రౌండ్ కంటే కర్రీ స్పూన్ ఒకటి ప్లేట్ పైన నుండి, ఒకటేమో మన కుక్కర్ క్యాప్ కింద నుండి. చూడండి ఇలా ఇలా వి షేప్లో రావాలి. సేమ్ యాజ్ it is ఇది కూడా, ఇది మన హోల్స్ ఉంది కదా, ఇది కూడా ఇది రౌండ్ది చూసారు కదా, ఇది కూడా వి షేప్లో రావాలి. ఇప్పుడు ఈ స్పూన్స్ ఉన్నాయి కదా, ఇది మనకు ఇక్కడ రాడ్ లాగా సైకిల్ రాడ్ ఉంటుంది కదా పైన, దానిలాగా. ఈ టేబుల్ స్పూన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనకి పెడల్లాగా.
ఇలా పెడల్లాగా. సీట్ కోసం ఇంకొక టేబుల్ స్పూన్ చెప్పినా కదా, ఇది ఇలా ఈక్వల్గా పెట్టుకొని మన రైస్ స్పూన్ ఇలా కొంచెం క్రాస్లో పెట్టుకోవాలి. చూసారా, ఇలా. ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండిల్ కోసం ఈ స్పూన్ నుండి ఇది హ్యాండిల్ ఇలా బోర్లించాలి. ఇది చూసారా హ్యాండిల్ చూసారా? చూడగానే సైకిల్ ఎలా రెడీ చేసాము. ఇంట్లో ఉన్న గిన్నెలతోని స్పూన్స్ తోని, అంటే ప్లేట్స్ తోని స్పూన్స్ తోని, అన్ని స్పూన్స్ తోని టూ ప్లేట్స్ అన్ని స్పూన్స్ ఉన్నాయి చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఫ్లవర్ బుకే పెడదాం, బుట్టి. మా దగ్గర వచ్చేసి చిన్న బుకే లేదు, సో పెద్ద బుకే పెడుతున్నాను కదా. మేమైతే సైకిల్ చేసాము. ఒకసారి ఓవరాల్ గా సైకిల్ వచ్చిందా లేదో ఒకసారి చూడండి. ఈజీగా చేసుకోవచ్చు అండి పిల్లలకైతే ఫోటోషూట్స్ కి అలా ఇలా అని ఏం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు చాలా ఈజీగా. చూసారు కదా సైకిల్ ఎలా రెడీ చేసామో. ఇప్పుడు మా బేబీకి ఫొటోస్ ఎలా తీస్తామో చూడండి.